విశాఖపట్నం పెందుర్తి నియోజకవర్గంలోని గవర్నమెంట్ హైస్కూల్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ ఆత్మీయ సమావేశం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, నగర మేయర్ పీలా శ్రీనివాసరావు హాజరయ్యారు. స్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ విద్యార్థుల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు, గురువుల భాగస్వామ్యం ఎంతో కీలకమన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యనందించేందుకు ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. పిల్లలు ఉత్తమ ప్రతిభ కనబరచాలంటే విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా పాఠశాల కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనాలని సూచించారు.
సిరునవ్వులో చిరులు దొరలించు మా తల్లి, గలగలా గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు.